డిజిటల్ అరెస్ట్ ముసుగులో కోట్లు దోచుకుంటున్న అంతర్రాష్ట్ర సైబర్ మోసగాళ్ల గ్యాంగ్ను తిరుపతి జిల్లా పోలీసులు ఛేదించారు. ఎనిమిది మంది నిందితులను అదుపులోకి తీసుకున్న పోలీసులు వారి వద్ద నుంచి ఎనిమిది మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసి ఇద్దరి జాయింట్ అకౌంట్లోని రెండు లక్షల యాభై వేల రూపాయలను ఫ్రీజ్ చేశారు. ఈ గ్యాంగ్ అరవై ఐదేళ్ల సీనియర్ సిటిజన్ లక్ష్యంగా చేసుకుని వాట్సాప్ వీడియో కాల్ ద్వారా ముంబై సీబీఐ అధికారులుగా పరిచయం చేసుకుని ఐదు వందల ఎనభై మూడు కోట్ల రూపాయల మనీ లాండరింగ్ కేసులో మీ పోరుందని భయపెట్టింది. విచారణ పేరిట మొత్తం ఎనభై లక్షల రూపాయలను దేశవ్యాప్తంగా ఉన్న మ్యూల్ అకౌంట్లకు మార్చుకుంది.
కొంత డబ్బును ట్రాన్స్ఫర్ చేస్తే తర్వాత మీకు మీ మీ యొక్క డీటెయిల్స్ పూర్తిగా విచారించి ఆ డబ్బులు వెనక్కి పంపబడుతుందని రిటైర్డ్ ఎంప్లాయీని ఇబ్బంది పెట్టడం జరిగింది. తద్వారా ఆయన ఎనభై లక్షల వరకు ట్రాన్స్ఫర్ చేశాడు. తర్వాత అతను మోసపోయాయని తెలిసి కేసు తీర్చడం జరిగింది. ఇందులో ఇమీడియట్గా ఈస్ట్ డిఎస్పి మరియు ఈస్ట్ ఇన్స్పెక్టర్ వారి ఆధ్వర్యంలో ఒక టీం ఫామ్ చేసి డీటెయిల్గా విచారించడం జరిగింది. ముఖ్యంగా అతని అకౌంట్ నుండి ముందు పవన్ కుమార్ మరియు క్రాంతి ఈ ఇద్దరి అకౌంట్లకి ఇనిషియల్గా ట్రాన్స్ఫర్ అయింది. అక్కడి నుండి వివిధ రకాల అకౌంట్స్లోకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా మహమ్మద్ అనే హైదరాబాద్ వ్యక్తి కూడా ఇన్వాల్వ్ అయ్యాడు. దాంతోపాటు కోటి రిమైనింగ్ ఒక సిక్స్ మెంబర్స్ని కూడా అదుపులో తీసుకోవడం జరిగింది. టోటల్ ఎయిట్ మెంబర్స్ని. ఇందులో ముఖ్యంగా ఇద్దరు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేస్తూ రిమైనింగ్ పర్సన్స్ కూడా అరెస్ట్ చేయడం జరిగింది, ఎయిట్ మెంబర్స్ని. ఈ వారికి మీకు ఇంటి దగ్గర ఉద్యోగం ఇస్తాము, కేవైసీ ఇవ్వండి, లేదా మీ కమిషన్స్ ఇస్తాము, మీ అకౌంటు మా కంపెనీలో ఓపెన్ చేసుకుంటాము. సో ఈ విధంగా ఓపెన్ చేశారు. ఇందులో కూడా అదే విధంగా జరిగింది. సో they are targeting చాలా డీటెయిల్డ్గా ఇన్వెస్టిగేట్ చేసినప్పుడు ఫస్ట్ మ్యూల్ అకౌంట్స్ని వివిధ రకాలుగా ప్రలోభాలు పెట్టి మీకు కమిషన్స్ వస్తాయి, శాలరీ మంత్లీ ఇస్తాము, ఈ విధంగా అకౌంట్స్ ఓపెన్ చేసుకోవడము, వాళ్ళ డీటెయిల్స్ అన్నీ వాళ్ళ దగ్గర ఉంచుకోవడము. అదేవిధంగా టార్గెటెడ్ పర్సన్స్ని ఎవరైతే టార్గెట్ చేస్తారో, ఈ ఎవరైతే రిటైర్డ్ లేదా ఓల్డ్ ఏజ్ పర్సన్స్ ఆర్థికంగా బాగా ఉండి వారి పిల్లలు ఉద్యోగాల్లో కానీ లేదా అమెరికాలో ఇలా విధంగా వివిధ విదేశాల్లో చదువుతున్నారో వాళ్ళని టార్గెట్ చేసి ఈవెన్ వాళ్ళ పిల్లలు ఎక్కడున్నారు, వాళ్ళ ఈ ఆస్తులు ఎక్కడున్నాయి, ఇవన్నీ కూడా సేకరించి నీకు అక్కడ ఉంది ఆస్తి, నీ బాబు అక్కడ చదువుతున్నాడు, సో ఇవన్నీ కూడా వాళ్ళకి చెప్పి నమ్మించే విధంగా ప్రవర్తిస్తున్నారు. దయవుంచి ఏదైనా ఇలాంటి కాల్స్ కానీ, ఈ డిజిటల్ అరెస్ట్లు కానీ, లేదా ఇంకా ప్రలో ప్రలోభపెట్టే విషయాలు వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా అనవసరమైన అటెండ్ అవ్వకుండా ఇమ్మీడియట్గా వన్ వన్ టూ తెలియజేసి పోలీస్ వారి సహాయం తీసుకోవాలని కోరుతున్నాను.